మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి, నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి.
భగవంతుడు ప్రేమమయుడు. భగవదంశతో జన్మించిన గురువులు, రాజులు ధర్మరక్షణ చేస్తూ మానవుల్లో ఆత్మీయ భావం పెంచడానికి కృషి చేశారు. దైవం మాత్రం అవసరమైనప్పుడు తానే స్వయంగా భూమిపై అవతరిస్తాడు. అలాంటి అవతార పురుషుడే షిరిడీలో నివసించి భక్తులను తరింపజేసిన సాయిబాబా.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
ప్రతి మనిషి తోటి మానవులనే కాక అన్ని జీవులను ప్రేమించాలని బాబా బోధించారు. తాను స్వయంగా అందరినీ అన్న, అమ్మ, చెల్లి అని ప్రేమగా పిలిచేవారు. ఎవరైనా దానం చేయలేకపోయినా మెల్లగా లేదని చెప్పాలని, చేదరించుకోకూడదని బాబా బోధించేవారు. ఈ విధంగా బాబా తన హృదయంలోని ప్రేమ సూత్రంతో భక్తుల హృదయాలను ముడివేసి అందరూ ఆప్యాయంగా కలిసిమెలిసి ఉండేలా చూసేవారు. ఎవరైనా భక్తులు సేవ చేస్తున్నప్పుడు కూడా బాబా వారికి అడ్డు చెప్పనిచ్చేవారు కాదు. ప్రతి భక్తునికి బాబాతో ప్రత్యక్ష సంబంధం ఉండేది. భక్తులు తెచ్చిన నివేదనలన్నీ కలిపి బాబా సమక్షంలో అందరూ తృప్తిగా భుజించేవారు. బాబా తన బిడ్డలకు భోజనంతో పాటుగా అమృతమయమైన ప్రేమను కూడా పంచేవారు. బాబాను గురువుగా, దైవంగా ఆరాధించిన వారందరూ ఒక కుటుంబంగా ప్రేమపూరితమైన హృదయాలతో సంతోషంగా ఉండేవారు. అప్పుడే కాదు, ఇప్పుడు బాబాపై భక్తితో నిండిన హృదయాలన్నిటిలోనూ ప్రేమ పెల్లిబికి ప్రవహిస్తుంది. బాబా చైతన్యం మనసులో పరిపూర్ణంగా నిండుతుంది. బాబాపై నమ్మకం గల వారందరూ తప్పక తమ నమ్మకానికి తగిన ఆనందాన్ని, ప్రేమను బాబా ఆశీస్సుగా పొందుతారు. కాబట్టి మనం బాబా యొక్క ప్రేమతత్వంతో నిండి ఉండాలి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ Sai.
Om Sai Shri Sai Jaya Jaya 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 Sai.